అందరికీ నమస్కారములండి. మనం ఈరోజు టాక్సిక్ రిలేషన్స్ గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే అసలు బంధాలన్నీ కూడా మొక్క చెక్కలైపోయి ఎవరికి వారే యమునా తీరేలాగా ఈరోజు ఉంది. ఇంతకుముందు మనకి ఉమ్మడి కుటుంబాలు అవి ఏవో అనుకునేవాళ్ళం. సరే, అక్కడ ప్రాబ్లమ్స్ అక్కడ ఉండే అనుకోండి. ఈరోజు ఉద్యోగాల నేపథ్యంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఇంకో వేరే కంట్రీస్ వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చాలా సింగిల్ పేరెంట్స్ ఉంటున్నారు. అదేవిధంగా ఏదో అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఇప్పుడు ఇక్కడ అయినా కూడా మనం ఎక్కడున్నా ఏమైనా సరే రిలేషన్స్ మెయింటైన్ చేయడం అనేది దాని మీద ఎప్పుడు దృష్టి పెట్టుకోవాలండి. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు చాలామంది ఒక ఆ చక్కటి ఆ రిలేషన్స్లో మనకి ఏం జరుగుతుందంటే ఏదైనా బాధలు పంచుకోవడానికి కావచ్చు, మనకు ఒక మానసిక స్థైర్యాన్ని ఇవ్వడానికి కావచ్చు, ఆ బంధాలు అనేవి ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం చూడండి, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నింపుటకు తోడొకరుండిన అదే భాగ్యం అని చెప్పేసేసి మనకి పాటలు కూడా ఉంటాయండి. ఇప్పుడు మన కోసం ఆలోచించే వాళ్ళు కావాలి, మన కోసం చెమ్మగిల్లే ఒక నయనం కావాలి. అంటే నేనేమంటున్నానంటే ఈరోజు రిలేషన్స్ అన్నీ కూడా మొత్తం డబ్బుతో ముడిపడి ఉన్నాయండి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఎందుకంటే వీళ్ళ తిండి దండగా అని చెప్పేసేసి అలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎవరన్నా పని చేయనప్పుడు పాపం రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు ఎవరన్నా పని చేయని వాళ్ళు, వాళ్ళకి ఓపిక లేని వాళ్ళు ఉన్నా కూడా మనకి ఎందుకంటే వీళ్ళతోటి అనవసరంగా అని చెప్పేసి అలా ఉంటున్నాయి. ఎక్కడికక్కడే కూడా ఒక వైఫ్కి ఒక హస్బెండ్కి మధ్యలో రిలేషన్స్ కూడా నేను నిజంగా ఇవాళ ఈ టాక్సిక్ రిలేషన్స్ అనిపిస్తుంది. అంటే నేను అందరిని అండలేదండి. అక్కడక్కడ నిజమైన బంధాలు ఉంటున్నాయి, నిజమైన ప్రేమలు ఉంటున్నాయి, నిజమైన మమతలు ఉంటున్నాయి. అవి మెయింటైన్ చేసుకుంటే జీవితానికి అసలు ఏమీ అక్కర్లేదండి. ఎందుకంటే డబ్బులు కావచ్చు, ఏదైనా కావచ్చు, మళ్ళీ మళ్ళీ సంపాదించుకోవచ్చు, అది వేరే విషయాలండి. ఆ డబ్బుతో కూడా మనం ఏమీ చేయలేని పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ బంధాలు అనేవి ఏంటంటే మనకిచ్చే ఆ మానసిక సాంత్వన కావచ్చు, అదేవిధంగా మనకిచ్చే ఒక స్థైర్యం కావచ్చు, మనకిచ్చేటటువంటి ఒక ఆ ప్రేమ మమకారం ఇవన్నీ కావచ్చు, అది ఎక్కడ ఏ డబ్బుకు దొరకనివి. అందుకే ఏమంటున్నానంటే ఒక మంచి రిలేషన్స్ అనేవి ఎప్పుడు కూడా మెయింటైన్ చేసుకుంటున్నట్లయితే పిల్లలందరూ బాగుంటారు. నేను మళ్ళీ పిల్లల దగ్గరికే వచ్చేస్తున్నానండి. ఎందుకంటే కేవలం నేను పేరెంట్స్కి అవేర్నెస్ కల్పించడం కోసమే నేను వీడియోలు చేస్తున్నాను నేను. ఎందుకంటే ఒక మంచి సమాజ రూపకల్పనలో వీళ్ళదే బాధ్యత కాబట్టి, వీళ్ళే అక్కడ నిలబడతారు కాబట్టి వాళ్ళని చిన్నప్పటి నుంచి మనం చక్కగా పెంచుకున్నట్లయితే చాలా బాగుంటారు. ఈరోజు మీరు చూడండి, ఒక వైఫ్కి ఒక హస్బెండ్కి రిలేషన్ చూస్తుంటే రాను రాను ఒకప్పుడు పురుషాధిక్య భావజాలంతో ఉండేవాళ్ళు. అక్కడ స్త్రీలు హింసించబడ్డారు. అది వాళ్ళలో మరి ఆ కసి పెంచుకున్నారు ఏమో తెలియదు. స్త్రీలు అన్ని రంగాలు ఈరోజు అభివృద్ధి చెందుతున్నారు. కానీ పురుషుల మీద విపరీతమైన ద్వేషాన్ని పెంచుకొని వాళ్ళని ఇవాళ ఆఖరికి భర్తల్ని చంపే స్థితికి కూడా ఈరోజు చేరుకుంటున్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ప్రేమకు, మమతలకు, మమకారానికి పెట్టింది పేరు స్త్రీ అయితే ఆ స్త్రీనే మారిపోతూ ఉందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటున్నానంటే చిన్నప్పటి నుంచి మన పెంపకాలని కాస్త ఎప్పుడో ఎప్పుడో ఏదో జరిగేదానికి వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయి కాబట్టి చిన్నప్పటి నుంచి ఒక మంచి ఆ ప్రేమని వాళ్ళకి పంచుతూ ఉన్నట్లయితే, ఒక మంచి బంధాల మధ్య వాళ్ళని బిగించినట్లయితే వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే మన చేతుల్లో నుంచి ఎప్పుడు జారిపోరు. చక్కటి భావజాలం వాళ్ళు పెరుగుతుంది, చక్కటి ఆలోచన విధానం పెరుగుతుంది. అందుకే చెప్తున్నానండి, ఇప్పుడు మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎలా మనం మసులుకుంటూ ఉంటుంటామో పిల్లల యొక్క ఆలోచన కూడా ఆ దిశగానే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే ఒక మంచి రిలేషన్స్, ఇప్పుడు ఇందాక చెప్పాను టాక్సిక్ రిలేషన్స్ ఎంత నరకం ఎక్కడా ఉండదండి. ఈ టాక్సిక్ రిలేషన్స్ మెయింటైన్ చేసేవాళ్ళని, ఎందుకంటే వాళ్ళ అవతల వాళ్ళకి మీద విపరీతమైన ద్వేషం ఉంటుంది, వాళ్ళంటే చాలా కోపం ఉంటుంది, వాళ్ళంటే ఇష్టం ఉండదు, వాళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళకి అది నచ్చదు. అది వాళ్ళు నిజంగా పాపం అవతల వాళ్ళ కోసం చాలా మంచి పని చేస్తున్నాము, వాళ్ళు సంతోషపెడదామని చేసింది కూడా వాళ్ళకి నచ్చనప్పుడు ఏమనిపిస్తుందంటే అది అన్నీ కూడా చికాకుగానే ఉంటుంది. వాళ్ళు ఏదో విధంగా వాళ్ళని ఆ మనసుని తూట్లు తూట్లు పొరుస్తూనే ఉంటారు. అందుకే అంటున్నానండి, ఈ టాక్సిక్ రిలేషన్స్ మధ్య ఉండేదంతా కూడా రక్తమే చిప్పులుతుంది తప్పితే వేరే ఏ విధమైనటువంటి అనుబంధాలు కూడా అక్కడ ఉండవు. అవి వద్దని చెప్తున్నానండి. మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవాలి, ఆ ప్రేమ ఉండే రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, సహనం మౌనం అని చెప్తానండి. మనం కాస్త ఓపిక పట్టేసేసి చాలా, ఇప్పుడు సహనానికి మౌనానికి కూడా తేడా ఉంటుందండి. మౌనం అంటే మనం కాముగా ఉండడాన్ని అనుకుంటాం. సహనం అంటే మన లోపల బడబాగ్నులు రగులుతున్నప్పటికీ కూడా చాలా బయటికి కనిపించకుండా ఓపిక పట్టడాన్ని దాన్ని సహనం అంటాం. ఏదైనా సరే ఇప్పుడు స్త్రీకి కాస్త ఈ సహనం, ఓర్పు, అదేవిధంగా ఇవన్నీ ఉన్నట్లయితే కొంతవరకు మంచి బంధాలనే మనం ఏర్పరచుకోవచ్చేమో అనిపిస్తూ ఉంటుందండి. ఇవి చూస్తూ ఉన్న పిల్లల మధ్య ఏంటంటే పిల్లలకి చక్కగా అదే వేలో వాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారండి. రేపు పొద్దున అవతల వాళ్ళ మీద విపరీతమైన కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ పెంచుకునే స్థితి, ఆ మైండ్ సెట్ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే మనం అస్మానం అరుస్తూ ఉండి అస్మానం హింసిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళలో కూడా ఆ హింసా ప్రవృత్తి పెరుగుతూ ఉంటుంది. హింస అంటే నేను ఇంకోటి కూడా చెప్తున్నానండి, అవతల వాళ్ళని కొట్టడం ఒకటే హింస కాదండి. మనస్సు మీద మనం పిడిగుద్దులు గుద్దుతున్నాం చూడండి, అది భయంకరమైన హింస అండి. అది బయటికి కనిపించకపోవచ్చు కానండి, లోపల చాలా భయంకరంగా ఉంటుంది. అవేవి కూడా నేను మీ పేరెంట్స్ అందరికి కూడా అందరికీ నేను చేతులు జోడించి నేను కోరుతున్నానండి. ఇంట్లో చాలా చక్కటి వాతావరణాన్ని ఉంచండి. పిల్లల్లో వద్దండి, ఆ టాక్సిక్ రిలేషన్స్ని మధ్య వాళ్ళు పెంచొద్దు అని చెప్పేసి నేను చెప్తూ మీ అందరు కొంచెం అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.